హాయ్ ఫ్రెండ్స్, స్మశానం అంటే అందరికీ భయం. కానీ ఆ పెద్దాయనకు అదే స్మశానం స్వర్గం. పగలంతా ఎక్కడున్నా రాత్రికి మాత్రం స్మశానానికి చేరుకుంటాడు. కాలుతున్న శవాల మధ్య ప్రశాంతంగా నిద్రపోతాడు. కానీ ఎందుకు? ఈ వీడియోలో చూద్దాం. శ్మశాన వాటికలో మండుతున్న చితి పక్కన ఒక వృద్ధుడు పడుకొని హాయిగా నిద్రపోతున్నాడు. ఈ దృశ్యం కనిపించింది కూడా ఓ అర్ధరాత్రి. అక్కడ అతను తప్ప మొత్తం ఘాట్ రోడ్లో ఒక్క వ్యక్తి కూడా కనిపించటం లేదు. ఇది అందరికీ ఆశ్చర్యం, షాక్కు గురిచేసే వార్త అనే చెప్పాలి. ఇలాంటి ఘటనకు సంబంధించిన వీడియో ఒకటి వెలుగులోకి వచ్చింది. కానీ ఆ వృద్ధుడు అక్కడే పడుకోవటానికి కారణం తెలిస్తే మాత్రం చాలా బాధేస్తుంది. ఎందుకంటే అందరూ భయపడే శ్మశానంలో అంత ధైర్యంగా పడుకున్నాడు. అది కూడా ఒక వృద్ధుడు. ఇక్కడ కొందరి ఆలోచన ఎలా ఉంటుందంటే, ఆ పెద్ద ఆయనకి సంబంధించిన అంటే ఆయనకి ఇష్టమున్న వ్యక్తి ఎవరో చనిపోయి ఉంటారు, అందుకే వాళ్ళను మర్చిపోలేక అక్కడే పడుకున్నాడేమో, లేదా ఏదైనా క్షుద్ర పూజలు చేయాలని అక్కడ పడుకున్నాడేమో అని అనుకుంటారు. కానీ ఎవరు ఊహించని ఒక బాధాకరమైన కారణం ఉంటుందని ఎవరు అనుకోరు. ఇంతకీ ఏంటా కారణం? సాధారణంగా హిందూ మతంలో ఎవరైనా చనిపోతే అతని మృతదేహాన్ని శ్మశాన వాటికకు తీసుకెళ్లి దహనం చేస్తారు. అక్కడి నిశ్శబ్ద వాతావరణంలో మృతుని కుటుంబ సభ్యుల రోదన ఒక్కటే వినిపిస్తుంది. శ్మశాన నిశ్శబ్దం నిజంగా భయానకంగా ఉంటుంది. కాబట్టి అటువంటి ప్రదేశంలో మృతదేహం కాలుతున్న చితి పక్కన ఎవరైనా సాహసం చేసి నిద్రపోగలరా? కానీ ఇదే జరిగింది ఒక చోట. శ్మశాన వాటికలో మండుతున్న చితి పక్కన ఒక వృద్ధుడు హాయిగా నిద్రపోతున్నాడు. సమాచారం ప్రకారం ఈ వీడియో ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లోని కోహ్నా పోలీస్ స్టేషన్ పరిధిలోని భైరవ్ ఘాట్కు చెందినదిగా తెలిసింది. దేశంలోని అనేక ప్రాంతాల మాదిరిగానే ఇక్కడ కూడా ఈ సమయంలో విపరీతమైన చలి ఉంటుంది. అటువంటి పరిస్థితిలో వృద్ధుడికి సన్నటి దుప్పటి మాత్రమే ఉంది. చలి నుండి తనను తాను రక్షించుకోవడానికి కాలిపోతున్న మృతదేహాన్ని ఆశ్రయించడం తప్ప వేరే మార్గం కనిపించలేదు. మండుతున్న చితి తాపంతో ఆ వృద్ధుడు చలి తీవ్రత నుంచి తప్పించుకుంటున్నాడు. కాన్పూర్లో ఈ సమయంలో కనిష్ట ఉష్ణోగ్రత 8 నుండి 9 డిగ్రీల వరకు ఉంటుందని సమాచారం. పక్కనే నిల్చున్న వ్యక్తులు వృద్ధుడిని వీడియో తీసి ఇక్కడెందుకు పడుకున్నారని అడగ్గా, చలిగా ఉండడంతో వచ్చి ఇక్కడే పడుకున్నానని వృద్ధుడు చెప్పాడు. వృద్ధుడి ఈ మాటలు హృదయ విదారకంగా ఉన్నాయి. ఇలాంటి నిరుపేదలకు దుప్పట్లు పంపిణీ చేసేందుకు ఎంతో మంది దాతలు కృషి చేస్తున్నప్పటికీ ఇప్పటికీ కనీస సౌకర్యాలు అందక చలిలో ఇబ్బంది పడుతున్న పేద ప్రజలు ఎంతో మంది ఉన్నారని ఈ వీడియో చూస్తేనే అర్థమవుతుంది. అయితే సోషల్ మీడియాలో వీడియో వైరల్ కావడంతో నెటిజన్లు తీవ్రంగా స్పందిస్తున్నారు. ఈ వీడియో షేర్ చేసిన వ్యక్తిని, వీడియో తీసిన వ్యక్తిపై మండిపడుతున్నారు. వీడియో తీసిన వాళ్ళను నెటిజన్స్ తిడుతున్నారు. కానీ ఇక్కడ ఎవరిని తప్పు పట్టడానికి లేదు. ఎందుకంటే అవి కోపంతో అనే మాటలు కాదు, బాధతో అనే మాటలు. వీడియో తీయటం కూడా తప్పు కాదు. ఎందుకంటే వీడియో చూసిన వాళ్లకు ఇలాంటి వాళ్ళు అంటే చలికి ఆకలికి బాధపడే వాళ్ళు కనిపిస్తే వాళ్లకు ఉన్నంతలో ఏదో ఒక సహాయం చేయడానికి అవకాశం ఉంది.